Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 7వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నట్లాగే ఏమైనా వచ్చిందా లేదా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం ములకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా ఎలా ధరలు అనేది తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ వారం నుంచి ఒకే విధంగా పోతుంది ఫ్రెండ్స్, తగ్గలేదు పెరగలేదు, 10 రూపాయలు అటు ఇటు పోతున్నాయి అన్నమాట. ఈరోజు కూడా 870 రూపాయలు 80 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. నిన్న కూడా అలాగే వెళ్ళింది గుర్రంకొండ మార్కెట్. మార్కెట్ ఏమీ స్లోగా ఏమీ వెళ్ళలేదు, బాగానే ఫాస్ట్గానే పోతుంది. 25 కిలోల బాక్సు. మొలకల చెరువు మార్కెట్లోనే కొద్దిగా డౌన్గా పోతున్నాయి, స్టాక్ కూడా ఎక్కువగా వచ్చింది. గుర్రంకొండ అప్డేట్ చూశారు కదా, 880 రూపాయలు టాప్ ధర అయితే పడినాయి. ఇంకా ఈరోజు మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే స్టాక్ కూడా ఎక్కువగా వచ్చింది. నిన్నటి మీద పర్వాలేదు మార్కెట్ అనేది. 740 రూపాయలు అయితే టాప్ ధర పడింది. 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. చూసారు కదా మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు. కలికి స్టాక్ విషయానికి వస్తే కలికి స్టాకు ఈరోజు ఆదివారం కాబట్టి కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. 6 గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. పెరిగిందంటే మళ్ళీ అంత భారీగా ఏం కాదు, ఒక మామూలు మీద ఒక 2-3% పెరిగిందనమాట. ఇంకా 6 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.